Hi hello welcome back to creative living. ఈ రోజు నేను రెండు రకాల మురుకుల్ని చూపిస్తున్నాను. ఎప్పుడు ఆ నార్మల్ murukulu తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా కొత్తగా వెరైటీగా టేస్టీగా ఇలా పాలకూరతో టమాటోస్తో murukulu చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. మీరు ఎప్పుడు ట్రై చేసిండరు కూడా. ముందుగా పాలకూర మురుకులను ఎలా తయారు చేసుకోవాలనో చూద్దాం. ముందుగా ఒక కట్ట వరకు పాలకూరను తీసుకొని వాటిని కాడలు కట్ చేసి ఇలాగా పాలకూరను ఇలాగా చిన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. కారం గల పచ్చిమిర్చి అయితే రెండు వేసుకున్నా చాలు. ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇలా ఒక పిడికెడు పుట్నాల పప్పును మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. పాలకూర పేస్ట్ అంతా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీలో కొన్ని వాటర్ పోసుకొని ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు murukulu చేయడానికి ఒక స్టార్ లాంటి డిజైన్ తీసుకొని ఈ మురుకుల గొట్టంలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మురుకుల గొట్టంలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దను ఇలా పొడవుగా చేసుకొని మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్ గా ఆయిల్లో వేయకుండా ఇలా ప్లేట్ కి ఆయిల్ రాసుకొని ఇలా ప్లేట్ పైన ఒకసారి ఇలాగ రౌండ్ గా మురుకులను ఒత్తుకోవాలి. ఇలా చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, మీకు ఇష్టం వచ్చిన సైజులో ఈ మురుకులను ఒత్తుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇందులోకి గరిటె సహాయంతో ఈ మురుకులను ఇందులోకి వేసుకోవాలి. ఒకటి వేసుకున్న తర్వాత మరొకటి వేసుకుంటూ వీటిని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని కాల్చుకోవాలి. అప్పుడే ఇవి క్రిస్పీగా అవుతాయి. ఇలా రెండు వైపులా చక్కగా క్రిస్పీగా కాలిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర murukulu రెడీ అయిపోయాయి. పాలకూర murukulu ఎలా తయారు చేసుకోవాలనో చూశారు కదా. నెక్స్ట్ my favourite murukulu tomato murukulu. ఇవి పుల్ల పుల్లగా టమాటో ఫ్లేవర్తో అద్దరిపోతాయి. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు నార్మల్ murukulu కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు వరకు శనగపిండి, తర్వాత ఒక పిడికెడు పుట్నాల పప్పును ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వామును ఇలా నలిపి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు వెన్నపూసను వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. ఇప్పుడు బాగా పండినటువంటి ఒక నాలుగు టమాటోలను తీసుకొని వాటిని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో పేస్ట్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు టమాటో పేస్ట్ అంతా ఇందులోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి నీరు అవసరమైతే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఇలా పొడవుగా చేసుకోవాలి. murukulu చేసుకోవడానికి ఇలా స్టార్ లాంటిది తీసుకొని ఈ మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మురుకుల గొట్టంలో చుట్టూరు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మురుకుల పిండిని మురుకుల గొట్టంలో పెట్టుకొని వీటిని మురుకుల్లా ఒత్తుకోవాలి. ఫస్ట్ ఇలా ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఒకసారి ప్లేట్ పైన ఇలా ఒత్తుకోవాలి. ఇలా మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు మురుకులను ఒత్తుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా గరిటె సహాయంతో వీటిని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకు ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని కాల్చుకోవాలి. చూసారు కదా అద్దరిపోయే tomato murukulu ఎలా తయారు చేసుకోవాలనో. ఇక్కడ చూసారు కదా murukulu ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ tomato murukulu చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ tomato murukulu ఒక్కసారి ట్రై చేశారంటే జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటాయి. చూసారు కదా tomato murukulu అండ్ పాలకూర మురుకులను ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలనుకుంటే, మీలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాలంటే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.